Audio Jungle.
నమస్కారం, జేపీటీవీ న్యూస్కి స్వాగతం. వెంకటగిరి పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం నందు గ్రీవెన్స్ డే సందర్భంగా మనులాలపేట గ్రామస్తులు, విద్యార్థులు, మహిళలు వార్డు కౌన్సిలర్ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో విజయ వైన్స్ ఎత్తివేతపై ధర్నా నిర్వహించారు.
వద్దు వద్దు. వద్దు వద్దు. వద్దు వద్దు. మా ఏరియాలో బ్రాందీ షాపు వద్దు.
ఈ కార్యక్రమంలో మహిళలు మాట్లాడుతూ, మేము వెళ్లే దారిలో ఈ వైన్ షాపు ఉండటం వల్ల మాకు రక్షణ కొరవైందని అన్నారు.
లో మాకు బ్రాంది షాపు పెట్టుండారు. ఆడ పిల్లలు చదువుకుంటున్నారు. ఇప్పుడు ఇప్పుడే పొద్దుపోయి కాలేజీల నుంచి వస్తా అంటారు, ట్యూషన్ల నుంచి వస్తా అంటారు. మాకు భయంగా ఉండదు పిల్లల్ని చదువుకు పంపించాలంటే. అందువల్ల మాకు ఆ బ్రాంది షాప్ వద్దు సార్, వెంటనే ఎత్తిచ్చేయండి. లేని ఎత్తని దా ఎత్తని దాంట్లో మేము పోయి అక్కడ పోయి ధర్నా చేస్తాం సార్.
సార్, మేము పిల్లకాయలు పొద్దుపోయి వస్తుంటారు, ట్యూషన్ పోయేసి వస్తుంటారు. మాకు వద్దు బ్రాందీ షాప్, ఎత్తిచ్చేసేయాల. ఎత్తకపోతే మేము ధర్నా చేస్తాము. ఒంటరిగా మేము పోతా అంటాం, వస్తా అంటాము.
ఏ టైం.
పది అప్పుడు వస్తా అంటారు ఒక్కోసూరి. ఆటోలు ఉండవు, మాకు సేఫ్టీ లేదు. మాకు బ్రాందీ షాప్ వద్దు.
ఈ కార్యక్రమంలో విద్యార్థులు మాట్లాడుతూ, వైన్ షాపును వెంటనే మా ప్రదేశంలో రద్దు చేయాలని, లేకపోతే విద్యార్థులు రోడ్డుపై ఎక్కుతారని ప్రభుత్వాలను హెచ్చరించారు.
అన్ని షాప్ పెట్టారు మలాలపేటలో. చదువుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆడపిల్లకాయలు ప్రతి ఒక్కరు పోతున్నారు. ఇప్పుడిప్పుడే మేము చేనేత గ్రామము, మాది చేనేత కుటుంబము. ప్రతి ఒక్కరు ఇప్పుడే ప్రతి ఒక్కరు బయటకు పంపిస్తున్నారు చదువుకోవడానికి ఆడపిల్లల్ని. ఇప్పుడు అక్కడ ఏదైనా జరిగింది, ఎవరు రెస్పాన్సిబిలిటీ? Who is responsibility? ఎవరు ఎవరు చెప్పండి. ఎందుకని అడుగుతున్నాను నేను గవర్నమెంట్ని. ఎలా ప్రతి ఒక్కసారి లైసెన్స్ ఇచ్చేస్తారా? ఏ ఏ చోటైనా తాగుబోతులు ఎక్కువ మంది ఉంటారు. ఇప్పుడు అన్నారు ఏదైనా జరిగితే చేసుకుంటారా చర్యలు. తాగే వాళ్ళు ఎవరు ఎట్లా మాట్లాడతారో తెలియదు. ఇప్పుడు ఎవరో ఒకరు నిర్మానుష్యమైన ప్రదేశం ఇప్పుడు టౌన్లో ఉంది, ఎవరు రచ్చ చేయరు, గొడవ చేయరు, అందరూ ఉంటారు. ఇది నిర్మానుష్యమైన ప్రదేశం, ఎవరు ఏం చేస్తారో తెలియదు. ప్రతి ఒక్కరు భయం భయంగా బతకాలి. తల్లిదండ్రులు చదివించాలంటే భయపడతారు. ఆడపిల్లని ఇంట్లో నుంచి బయట పంపించిన తర్వాత ఐదున్నర దాటితే రాకపోతే ఏంది టెన్షన్ పడాలి. ఆ అవసరమా మాకు? ప్రతి ఒక్క ప్రభుత్వం ఖండించాలి ఇది తీవ్రంగా. మీరు చేయాలని కోరుకుంటున్నాం.
పెట్టేస్తారా? కొంచెం ఇంగిత జ్ఞానం లేదా? ఏమైనా లైసెన్స్ ఉంటే ఎక్కడైనా పెట్టేస్తారా? అక్కడ గర్ల్స్ చదువుకుంటున్నారు, రోజు వెళ్తున్నారు, ట్యూషన్స్ కూడా వెళ్తున్నారు. వాళ్ళకి ఏమైనా మీకు గ్యారంటీ ఇస్తారా? చెప్పండి, మీకు గ్యారంటీ ఇస్తారా? ఏ లైసెన్స్ ఇచ్చేస్తారా? ఎక్కడైనా పెట్టేస్తారా? మాకు ఉంది, మాకు స్ట్రెంత్ ఉంది. మేము లైసెన్స్, మీ లైసెన్స్ ఇస్తే మాత్రం మేము ఒప్పుకోము. మీరు అన్ని ప్రతి ఒక్కటి గమనించి ఇవ్వాలా.
ఒక్కటి పొరపాటున ఏం జరిగినా కూడా మేము ఎంత చేస్తాం, మాకు కెపాసిటీ ఉంది, మేము చేసి చూపిస్తాం అంతే.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మనులాల్పేట వార్డు కౌన్సిలర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, మేమందరం వైన్ షాప్ తీసివేసేందుకు ప్రభుత్వం పోరాటాన్ని కొనసాగిస్తామని తెలియజేశారు.
మా ఊరు మల్లాలపేట రోడ్డు రోడ్డు మార్గంలో బ్రాండ్ షాప్ కొత్తగా ప్రారంభించినారు. అక్కడ నిత్యము మా ఊరు ప్రజలు విద్యార్థులు అయితేనేమి, ఉద్యోగస్తులు అయితేనేమి, మహిళలు అయితేనేమి ఉదయం నుంచి అర్ధరాత్రి పది గంటలు పదకొండు దాకా రాకపోకలు జరుగుతూ ఉంటాయి. ఈ ఈ బ్రాండ్ షాప్ వల్ల అసాంఘిక కార్యక్రమాలు జరగడమే కాకుండా స్నే దొంగతనాలు, స్నా చైన్ స్నాచర్స్ మరియు అక్కడ తీవ్రమైన తాగుబోతులు యువరంగం సృష్టించడం కానీ ఇలాంటి జరుగు జరగడానికి కారణం ముఖ్యంగా వేదిక అవుతుంది. ఇదివరకు కూడా మామూలుగా కొందరు మందరిల్లు ఇటు మల్లంగుడి నుంచి విద్యార్థులు మా ఊరు హై స్కూల్కి వస్తూ ఉన్న సందర్భంగా కొందరు తాగుబోతులు వీరంగం సృష్టించి చాలా గొడవలు జరిగిన సంఘటనలు కూడా ఉన్నాయి. కనుక ఈ బ్రాండ్ షాప్ మరీ మా ఊరికి రోడ్డు మార్గం మధ్యలో ఉండిన కారణంగా అక్కడ స్థలం కూడా విశాలమైన ప్రదేశము. అక్కడ ఏదైనా జరిగినా కూడా, జరగనాటి ఏదైనా జరిగినా కూడా దిక్కెవరు లేరు. కనుక మేము తీవ్రంగా ఈ బ్రాండ్ షాప్ ఎత్తే వరకు మేము దీన్ని ఖండిస్తున్నాము. తీవ్రంగా ఈ బ్రాండ్ షాప్ తరలించకపోతే చాలా తీవ్రమైన పరిణామాలు మా వార్డు తరపున నేను అందరి ముందుండి ఈ కార్యక్రమాన్ని బ్రాండ్ షాప్ ఎత్తేదాకా నిరవధికంగా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. కనుక అందరూ ఈ బ్రాండ్ షాప్ తొలగించేదాకా నిరంతరం మనమందరం ఒక దాటిగా ఉండి ఈ బ్రాండ్ షాప్ తొలగించేదానికి సాయశక్తులా మనమందరం పోరాటం చేయాల్సి చేయాల్సిందిగా కోరుతున్నాను.
అంతేకాకుండా మా ప్రాంతంలోని మహిళలు రాకపోకలు జరపాలంటే ఈ దుకాణం ద్వారా తీవ్ర పరిణామాలు ఎదురవుతాయని, ఇటీవల మహిళల మెడలో బంగారాన్ని చైన్ స్నాకర్స్ అపహరించారని, మా ప్రాంత ఆడపడుచులకు రక్షణ లేకుండా పోతుందని, ప్రజా శ్రేయస్సు కోరి ఈ విజయ వైన్ షాపును వెంటనే తొలగించాలని ప్రభుత్వాన్ని కోరారు. అనంతరం డిప్యూటీ తహసీల్దారికి విజయ వైన్స్ పై తక్షణమే చర్యలు తీసుకోవాలని వినతిని అందజేశారు.
సార్ ఎప్పుడెప్పుడే చదువుకోవడం బయటకు వచ్చారు సార్ లేడీస్.
కాదు, ఇప్పుడిప్పుడే చదువుకుంటా ఉన్నారు, ఇప్పుడిప్పుడే చదువుకునే దానికి వచ్చారు.
ఇంతకుముందు చదువుకునేది లేదు సార్, ఇప్పుడిప్పుడే చదువుకోవడానికి వచ్చారు సార్.
ఇప్పుడు భయం కాలేదు పంపించాలంటే పిల్లకాయల్ని.
అది మాకు భయం వేస్తుంది పంపించాలంటే. ఒక్కరే వస్తుంటారు ఒక్కోసూరి.
ఇప్పుడు మేము వస్తా అంటేనే బాటలు పెట్టుకొని తాగుతా ఉంటారు.
కాదది.
ఇక్కడ.